చాలా అంటే చాలా రుచిగా బెండకాయతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. బెండకాయతో తయారు చేసుకునే రెసిపీ అనేది మనకి వారం రోజుల పాటు నిల్వ ఉంటుందండి. అయితే ఇక్కడ బెండకాయలు కావాలంటే చిన్న ముక్కల్లా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా ఒక్కొక్క బెండకాయ తీసుకొని బెండకాయలో పుచ్చులు ఉంటాయో లేదో చూసుకోవడానికి మధ్యలో ఘాట్లాగా పెట్టేసుకున్నానండి. ఇలా ఘాట్లు పెట్టుకున్న బెండకాయలని పక్కన పెట్టేసుకొని వేరొక గిన్నె తీసుకొని పావు చెంచా వరకు ఆవాలు మెంతుల్ని కలిపి వేయించుకొని పొడి చేసుకున్నానండి. ఈ పొడి ఒక పావు చెంచా, అలాగే 2 చెంచాల వరకు కారం వేసుకుంటున్నాను. 1 చెంచా వరకు ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ 2 చెంచాల వరకు నిమ్మరసం వేసుకుంటున్నాను. నిమ్మరసం కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, పులుపు ఇష్టపడే వాళ్ళు నిమ్మరసం ఎక్కువ వేసుకొని కలుపుకోవచ్చండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ కారపు ముద్దని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోవాలి. నూనె కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఇక్కడ నేను బెండకాయ పచ్చడి తయారు చేసుకుంటున్నాను, అది కూడా నిలవ పచ్చడి చేస్తున్నాను. వారం రోజుల పాటు ఈ పచ్చడి నిల్వ ఉంటుంది. ఇప్పుడు బాండీలో నూనె కాగిన తర్వాత ఇందులోకి అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటిని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ పచ్చడి వచ్చేసి 2 రోజులు బయట నిల్వ పెట్టుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇదే నూనెలోకి ఇప్పుడు కట్ చేసుకున్న బెండకాయలను కూడా వేసుకొని బెండకాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొంచెం మంచిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. బెండకాయల్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో బాగా నూనె కాగిన తర్వాత వేయించుకున్నట్లయితే మనకి చక్కగా వేగిపోతాయి, అడుగు కూడా అంటకుండా వేగుతాయండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి ముందుగా వేయించుకున్న అల్లం వెల్లుల్లి రెబ్బలు, అలాగే మనం ముందుగా కలిపి పెట్టేసుకున్నాం కదా కారపు ముద్ద, ఈ ముద్ద వేసుకొని బాగా కలుపుకుంటే చాలు, బెండకాయ పచ్చడి రెడీ అయిపోయినట్లే. చాలా రుచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా. మరి మీ అందరికీ బెండకాయ పచ్చడి రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.